హాయ్ అండి, welcome to Vijayawada shopping vlogs. ఇప్పుడైతే లక్కీ షాపింగ్ మాల్కి అయితే వచ్చానండి. ఇక్కడ వెడ్డింగ్ కలెక్షన్స్ కానీ ramzan సందర్భంగా ఫెస్టివల్ సీజన్ అయితే స్టార్ట్ అయిపోతుంది కాబట్టి new collections all varieties of మోడల్స్లో అయితే అవైలబుల్లో ఉన్నాయండి. అన్నీ కూడా చాలా సూపర్గా అయితే ఉన్నాయి. కలెక్షన్స్ అన్నీ బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్స్ ఏనండి. లో కాస్ట్ ప్రైజెస్లో ఎప్పుడు కూడా లక్కీ షాపింగ్ మాల్లో లో కాస్ట్ ప్రైజెస్లో హై క్వాలిటీలో ఉంటాయండి. శారీస్ కూడా చాలా బాగుంటాయి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి, నాకు కొంచెం సపోర్టింగ్గా ఉంటుంది. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి.
ఈ ఫ్యాన్సీ sarees కాస్ట్ సెవెన్ ఫిఫ్టీ, ఏడు యాభై. ఇవి కూడా ఫ్యాన్సీయే. ఇది ఒక డిజైన్, ఇది ఎనిమిది యాభై. ఇది సెవెన్ ఎయిట్ హండ్రెడ్ రెండు కాస్ట్లు ఉన్నాయి. ఈ బెనారస్ టైప్ వస్తాయి. ఇదేమో కుప్పడం పట్టు నైన్ హండ్రెడ్ కాపర్ డిజైన్. ఇదేమో కుప్పడం పట్టే సిల్వర్ డిజైన్ లెవెన్ హండ్రెడ్ పడుతుంది. శారీ మొత్తం ఇలా వస్తుంది మేడం. ఇది బార్డర్, పళ్ళు ఇది వచ్చింది. ఇది బ్లౌజ్, బ్లౌజ్ వర్క్ వస్తుంది ఎయిట్ హండ్రెడ్. ఈ టిష్యూలో అన్నీ మిక్సింగ్ ఉన్నాయి. ఏ ఫ్యాన్సీ ఐటమే నైన్ హండ్రెడ్ పడతాయి ఇవి. ఇది కూడా ఫ్యాన్సీయే వస్తాయి సెవెన్ ఫిఫ్టీ. ఇది పళ్ళు వస్తుంది, బ్లౌజ్. శారీ మొత్తం ఇలాగ వస్తుంది. అది మనకి ఫ్రంట్ వస్తుంది, షోల్డర్ వరకు.
అన్నీ కూడా లేటెస్ట్ కలెక్షన్స్ మోడల్స్ అవైలబుల్ అయితే ఉన్నాయి. చాలా బాగున్నాయి. శారీ మొత్తం కూడా స్టోన్స్ అయితే ఉన్నాయి.
ఇది పళ్ళు, మనకి బ్లౌజ్ డిజైన్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. మీ కాస్ట్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్. శారీ మొత్తం సిల్వర్ డిజైన్ వస్తుంది, కుప్పడం సీకో లెవెన్ ఫిఫ్టీ పడుతుంది.
ఇదిగోండి, ఇది వచ్చేసి నూట డెబ్బై ఐదు రూపాయలు పడుతుంది మేడం. దీంట్లో బ్లౌజ్ కూడా వస్తుంది. శారీ మొత్తం ఇలా వస్తుంది. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయండి. ఈ లైన్ అంతా ఇవే కలర్స్, ఈ లైన్ అంతా కలర్స్ ఇవే. అలాగే ఇది వచ్చేసి క్రష్ టైప్ వస్తుంది. ఇది రెండు వందలు పడుతుంది. దీంట్లో బ్లౌజ్ క్రష్డ్ క్రష్డ్. ఇదిగోండి బ్లౌజ్, ఇది ఇది పళ్ళు వస్తుంది. శారీ అంతా ఇది ఆల్ ఓవర్. దీంట్లో కూడా కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. లైన్ అంతా కింద వరకు కూడా కలర్స్ ఉన్నాయి.
వన్ సెవెంటీ ఫైవ్ పడుతుంది. బ్లౌజ్ ఇది జార్జెట్ వస్తుంది. ఇదిగోండి, ఇది వచ్చి క్రేప్ శారీ అండి. టూ ఫిఫ్టీ పడుతుంది మనకు వచ్చేసరికి. ఇది ఇదిగోండి, ఇది పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్. ఇంకా కలర్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ ఇవన్నీ కలర్స్ అవి. ఈ లైన్ అంతా. ఇది వచ్చేసి జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చి మీకు కాస్ట్ త్రీ సెవెంటీ ఫైవ్ పడుతుంది. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు, శారీ మొత్తం త్రీ సెవెంటీ ఫైవ్ పడుతుంది. అందుకే అలా. ఇది జార్జెట్ ఫ్యాబ్రిక్, సాటిన్ బార్డర్ వస్తుంది. ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్, ఆల్ ఓవర్ శారీ అంతా ఇది బ్లౌజ్, ఇది ఇది బ్లౌజ్, శారీ అంతా ఇది పళ్ళు, ఇది బ్లౌజ్, ఇది
ఈ శారీ వచ్చేసి టూ సెవెంటీ ఫైవ్ రూపీస్ అయితే పడుతుంది.
లైన్ మొత్తం
ఇవన్నీ కూడా జార్జెట్లోనే అండి. టూ డబల్ నైన్ పడుతుంది కాస్ట్. వీటిల్లోనే వర్క్ బ్లౌజ్ వచ్చాయి, స్టోన్స్ వర్క్ అన్నీ వచ్చాయి శారీస్కి. చాలా బాగున్నాయి, చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. న్యూ కలెక్షన్స్ అండి ఇవన్నీను. షాప్ని అయితే విజిట్ చేయండి, కలెక్షన్స్ అన్నీ కూడా గ్రాప్ చేసుకోండి, చాలా బాగున్నాయి. అలాగే త్రిబుల్ నైన్కి త్రీ శారీస్ అండి. ఇవి కూడా జార్జెట్లో వస్తాయి. ఇంకా లేస్ కూడా వస్తుందండి శారీస్కి.
థౌజండ్కి త్రీ అండి.
మోడల్స్లో అవైలబుల్ అయితే ఉన్నాయి శారీస్.
ఫ్యాబ్రిక్ జార్జెట్ వస్తుంది, బాగుంటాయి ఇక్కడ సారీస్. కలర్స్ డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. డిజైన్ వచ్చేసి ఫ్లవర్స్తో ఫ్యాబ్రిక్ బాగుంటుంది, జార్జెట్ వస్తుంది. ఓపెన్ చేయనా? ఇది వచ్చేసి నావీ బ్లూ కలర్, దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు.
ఫ్యాన్సీ పట్టు మేడం, ఫోర్ హండ్రెడ్ పడుతుంది.
Four hundred.
Four hundred. పళ్ళు, బ్లౌజ్ ఎయిట్ హండ్రెడ్ పడుతుంది. శారీ మొత్తం ఇలా వస్తుంది. పళ్ళు, పళ్ళు, బ్లౌజ్ ఓన్లీ హ్యాండ్స్ వరకే వస్తుంది. సెవెన్ హండ్రెడ్ పడుతుంది. శారీ మొత్తం ఇలా వస్తుంది. పళ్ళు, ఇదిగోండి బ్లౌజ్.
ఏం సారీ మేడం?
ఫ్యాన్సీ పట్టు. త్రీ ఫిఫ్టీ పడుతుంది. పళ్ళు, బ్లౌజ్.
ఏం సార్ ఇది?
ఈ డోలా సిల్క్ వచ్చి, డోలా ఫ్యాన్సీ వచ్చి
ఎంత కాస్ట్?
Six hundred. పళ్ళు ఇది, బ్లౌజ్ ఇది.
మాట్లాడు మరి, ఏంటి నోట్లో నోట్లో గొనుకున్నావు? మీరు ఏం మేడం భోజనం చేసి రాలేదేంటి?
సిక్స్ ఫిఫ్టీ పడుతుంది ఇది.
మీరు కూడా అలా డల్గున్నారు.
శారీ మొత్తం ఎలా ఉండిద్ది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ వచ్చింది.
అంటే మళ్ళీ చెప్పండి.
సెవెన్ హండ్రెడ్ పడుతుంది. ఇదిగోండి శారీ మొత్తం ఎలా వస్తుంది. ఇది బ్లౌజ్ వచ్చింది, ఇది పళ్ళు. సెవెన్ హండ్రెడ్ పడుతుంది. ఫ్యాన్సీ పట్టు డోలా సిల్క్ వచ్చింది. బ్లౌజ్ ఇది వచ్చింది, పళ్ళు ఇది వచ్చింది.
ఎంత కాస్ట్?
ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది. బ్లూ ఒకటి, రెడ్ సిల్క్ పడుతుంది. బ్లౌజ్ ఇది వస్తుంది. బ్లౌజ్ మొత్తం వస్తుంది. పళ్ళు ఇది. ఇది ఫోర్ ఎయిట్ ఫోర్ ఫిఫ్టీ పడుతుంది. ఈ ఫోర్ ఫిఫ్టీ పడుతుంది మేడం. డోలా సిల్క్ వస్తుంది. పళ్ళు, బ్లౌజ్ ఇది వస్తుంది.
ఎంత కాస్ట్?
Four fifty.
ఇది బాంద్రీ మోడల్ మేడం. ఇదిగోండి బ్లౌజు, పళ్ళు ఇలా వస్తుంది. ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది ఇది.
శారీ అంతా ఇలా వీవింగ్ వస్తుంది, థ్రెడ్ వర్క్ కట్ వర్క్ వస్తుంది. బ్లౌజ్ రన్నింగ్ లోనే వస్తుంది. హ్యాండ్స్ కి నెక్ కి వస్తుంది. కలర్స్ ప్రెజెంట్ అయితే టూ కలర్స్ ఉన్నాయి, సిక్స్ కలర్స్ వస్తాయి. పద్నాలుగు వందలు పడుతుంది. క్రష్ వస్తుంది, crush
ఏంటిదండి
pay silk madam. Cut work వస్తుంది. ఇది రన్నింగ్ లోనే వస్తుంది బ్లౌజ్. బ్లౌజ్ రన్నింగ్ లోనే. బ్లౌజ్ అంతా ఈ బుటీస్ వస్తాయి, హ్యాండ్స్కి వస్తుంది కట్టు. పదిహేను వందలు మేడం. కలర్స్ ఉంటాయి వీటిలో. అదిగో పక్కన పెట్టండి. ఉంది శారీ అంత అక్కడే ఉందిరా. ఇది పద్నాలుగు వందలు మేడం. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ అంతా ఈ వర్క్ ఉంటుంది. ఇది కూడా పేసిల్కే వస్తుంది. లైట్ వెయిట్ వస్తుంది. శారీ అంతా వస్తుంది. ఇదంతా స్టోన్ వర్క్ వస్తుంది మేడం. ఇదంతా పళ్ళుకి వస్తుంది ఫుల్గా. బ్లౌజ్ దీనికి కూడా వర్క్ వచ్చేసింది, నెక్కి హ్యాండ్స్కి రన్నింగ్ లోనే. శారీ మొత్తం అలా వస్తుంది. పదిహేను వందలు. కలర్స్ కూడా ఉన్నాయి మేడం. ఫైవ్ ఫోర్ కలర్స్ ఉన్నాయి. కొంచెం గోల్డ్ అంటే కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. జార్జెట్ వస్తుంది శారీ. ఇది పదకొండు వందలు మేడం.
శారీ మొత్తం అలా వస్తుందా?
ఇది వచ్చి ప్రే సిల్క్ టైప్ వస్తుంది మేడం. ఫ్యాన్సీ మోడల్ వస్తుంది మేడం ఇది. పళ్ళు మీకు ఇది వస్తుంది. ఆల్ ఓవర్ శారీ ఇలా వస్తుంది. రివర్స్ లో చూపించు. ఆ.